Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మేమైతే మా ఊరికి వచ్చేసినాం.
బాగా వర్షాలు వచ్చినాయి కదా, మొత్తం నీళ్ళే ఉన్నాయి, అసలు పోవడానికి వెళ్తలేదు. మేము అంతా తిరుగుకుంటూ తిరుగుకుంటూ పోతున్నాం.
వడ్డు అమ్మ ఈడు చిన్న తోలుకొని నువ్వు ఆయన
పొలం చేస్తలేం కదా, మా మామయ్య లేనప్పటి నుంచి పొలం చేయట్లేదు. చూడండి మొత్తం నీళ్ళే ఉన్నాయి అసలు.
ఈ లడ్డు ములుగుస్తాయక పల్లరిగాలు ఉంటాయి, వేసుకో.
ఇది మా బోరు. మా మామయ్య బోరు వేసిన టూ మంత్స్కే చనిపోయారు. ఆ వరి చేను నాటి ఆయన వరి చేను నాటిన పండించిన తర్వాత కూడా తినలేకపోయాడు. మా బ్యాడ్ లక్ అనమాట.
ఇప్పుడు ఎలా అయినా
ఇంకా అప్పటి నుంచి పొలం చేయకుండా అయిపోయింది. అంతా వేరే వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడైతే ఎటు చూసినా మక్క చేనే అండి.
అన్ని కోసుకొని
పోవడానికైతే చాలా ఇబ్బంది అనిపించింది.
వస్తున్నా వస్తున్నా పందులు వస్తున్నాను పా.
వచ్చేయి వచ్చేయి.
అన్నీ సిలిండర్ కాడుంది. ఆ నూనె ఇతలు చూడక అవతల కొంచెం ఫోటో కాడుంది.
మొత్తం కోక పెడుతుంది.
సున్కు పడితే
చనిపోయిన తర్వాత మా మామయ్యనైతే ఇక్కడనే పెట్టారు. చూడండి, మొత్తం గడ్డే, అస్సలు కనిపించట్లేదు. ఇదంతా క్లీన్ చేసి తర్వాత ఆయనకి దీపం పెట్టి పూలు అవి ఇవి అన్నీ పెట్టేసి పూజ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇంటికాడ మళ్ళీ పూజ చేయాలనుకుంటున్నాం.
రాలే రాలేడు వాడుంది.
ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేయాలి.
తొక్కుకూరి.
గడ్డి చూడండి అసలు ఎలా పడిందో, అందులో ఏముంటుందో కూడా తెలియకుండా
రాళ్ళు పెట్టినాం కదా.
దానికి రా.
అట్లా అయిపోయింది అనమాట.
వచ్చినాడు ఇక్కడ నువ్వు అట్లా ఓకు పక్క పక్కన
అదే
రాళ్ళకు కూడా ఏడుంటే ఆడు
ఇదే.
పటం ఇట్లా ఫోన్ పట్టుకో.
లడ్డు ఇంకిదారు కొంచెం ఇంకిదారు అమ్మ ఇంకిదారు అసలు అటు పత్తి విత్తనం పడ్డది.
నేను చెప్పింది అట్లనే ఇది ఎక్కబడదు. ఆడ గిన్నె గుడుకుండే అందులో ఉంది అసలు.
ఇప్పుడు ఇంకా అన్న చేతి పెట్టాలి.
ఆహా కాదు, అలా పెట్టి గిన్నె కదా.
ఏ అది తెచ్చినా అందులో రా రాలేదు. ఇంకో నిండుగానే వస్తున్నా. తీసుకోయి అది అది పక్కన తీసుకో.
బతుకుంది అట్లా ఎట్లా ఫస్ట్ ఫస్ట్
అక్క ఇటా ఆ ముందర పెట్టాలి బండకు.
అంటుకుంటే అంటుకో, అది కూడా డౌటే.
కొంచెం నూనె పోసి పెడితే గాయకు
ప్రతి పెద్దరామావాస్యకి ఇలా పెద్దలకు పెట్టుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు మనకు ఎదురు చూడకూడదు అనేసి వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని వాళ్ళకు ఇలా పూలు, పండ్లు, దీపంతో ఇలా పెడతామన్నమాట. ఇక్కడ పత్తి విత్తనం ఒక్కటే పడింది చూడండి, ఎంత చక్కగా చెట్టు మొలిచిందో అసలు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఆ మొక్కను చూసిన ప్రతిసారి నాకైతే ఏదో అనిపిస్తుంది, మా మామయ్య నాటుకున్నాడు అని సంతోషం వేసింది. ఎందుకంటే నాకు పంట పండించడం చాలా ఇష్టం అండి.
ఇంత చంపుకొని తినకుండా
ప్రతి ఇయర్ చాలా కష్టపడేవారు, కష్టపడి బోరు వేశారు.
ఎంతో
కానీ ఆ బోరు వేసి
తీసుకురా
బండి చిట్టి
పంట
ఇంకా.
ఉందా ఇలా?
పండించలేకపోయారనమాట.
వేసినాడు చిన్నకి
బ్యాడ్ లక్.
ఇప్పుడు ఆడికి ఏమవుతారు ఏమవుతుంది?
నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే బోరు వేసిన టూ మంత్స్కి ఆయన చనిపోయారు. ఇంకా అప్పటి నుంచి పొలం
నేను అదే ఫోన్ పెట్టుకోదు
ఇక్కడ నీ వాటి నేను
చేయకుండా మా అత్తమ్మ వాళ్ళు అందరం సిటీ వెళ్ళిపోయారనమాట.
అందులో పెట్టినా మరి
తెద్దునా నేను? ఓకే.
ఇప్పుడు ఏడవుతుంది సిటీ దగ్గర దూరం లేదు, మొత్తం బురదనే ఎవరన్నా పట్టు సాంబ్రాన్
ఇప్పుడు ఏడవతా బుద్ధలే.
అది ఉన్న లాభం లేదు.
బండి అలా ఫోన్కి కూడా పెట్టేసి
పొలాలు అందరికీ ఉండొచ్చు, కానీ పొలం పండించడానికి ఫస్ట్ ఇంట్లో పెద్ద మనిషి ఉండాలి.
ఇంటికాడ ఏముంది?
లేకపోతే ఆ పొలం ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటే అనిపించింది నాకైతే. ఎందుకంటే మా మామయ్య లేనప్పటి నుంచి ఏదో లోటు అండి. అసలు ఎంత పొలం ఉన్నా కానీ ఎవరు చేయలేకపోతున్నారు.
ఇంటికి
ఇంటికి పెద్ద అబ్బాయిలు ఉండాలండి, లేకపోతే చాలా కష్టం. అసలు ఇంట్లో మగ మనిషి లేకుంటే ఆ ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. మగ మనిషి ఉంటేనే ఆ ఇంటికి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఒక ధైర్యం ఉంటుంది.
దొంగతనం ఇది. అమ్మ చిన్నగా పూజ.
ఉన్నాయా? కట్ చేసి ఉన్నాయా? అది కొట్టేసిర్రు లేనట్టే కొట్టిండు
అసలు ఏమి ఒక్కటి కూడా లేదు.
చెట్టు కొట్టేసిర్రు కదా.
లాస్ట్ ఇయర్ అయితే ఈ చెట్టుకి చాలా కాయలు కాసినాయి, అసలు పండ్లే తిన్నాము. కానీ ఈ ఇయర్ మాత్రం అసలు కనిపించట్లేదు, ఎందుకంటే చెట్టు కొట్టేసారు కదా, కొన్నే ఉన్నాయన్నమాట.
అవి
రెడ్గా ఉన్నాయి అవి కూడా ఉన్నా కానీ.
రెడ్గా అయినాయి కానీ మాగలే, మాగుతాయి. మాగే ఎర్రగా ఉన్నాయి. చిన్న అటు అది.
సంచి నింపినాం అట్లా ఇట్లా చేసి.
ఎటు సైడ్ చూసినా కానీ మొత్తం మక్క చేనే పెట్టిరు. ఈసారి మాత్రం పత్తి చేలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ఊర్లో అయితే చాలా మక్క చేలు అండి. అసలు ఎక్కడ సైడ్ చూసినా కానీ ఫస్ట్ టైం ఎన్ని మక్క చేలు చూడడం నేనైతే. ఇంటికైతే వచ్చేసినాం. ఇంటి దగ్గర మామయ్యకి మళ్ళీ దీపం పెట్టి అందరూ పూలు పండ్లు అన్నీ పెట్టేసి కొత్త బట్టలు పెడతారనమాట. మేమైతే బొట్లు ఇలా పొడు పొడుగ్గా పెట్టుకుంటాము అందరము.
వావ్, బొట్టు బాగుంది, బాగుంది. బాగుంది చెప్తే
చాలు.
బాగున్నాయి బొట్లు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే జామ చెట్టు చాలా చిన్నగా ఉన్నది. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయింది అసలు. మేము ఎవ్వరం ఉండము, అత్తమ్మ వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు.
చెప్.
కోతులు అసలు ఉంచమండి ఒక్కటి కూడా, ఏవో ఒక్కటి దొరికినాయి అనమాట. ఇంకా నైట్ అయిపోయింది. మక్క కంకులు తెచ్చుకున్నాం కదా, ఇంకా మా సార్ అయితే కాల్చుతున్నాడు మక్క కంకులు. చాలా కష్టపడుతున్నాడు పాపం. మా లడ్డేమో మక్క కంకికి మంచిగా ఉప్పు నిమ్మకాయ పెట్టి రుద్దుతున్నాడు అనమాట. రుద్ది కాలుస్తాడంట, చాలా వెరైటీగా చేస్తాడు మా లడ్డేమో. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నాం. ఫస్ట్ అయితే అందరూ ఫోన్ చూసుకుంటూనే ఉన్నారు. ఇట్లా అయితే కాదనేసి మేమైతే మక్క కంకులు కాల్చడం స్టార్ట్ చేసినాం. సీతాఫలం కూడా కొంచెం మాగడానికి వచ్చినప్పుడు మాత్రం కాల్చుకొని తినాలి, చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ తర్వాత అత్తమ్మ నిమ్మకాయ ఉప్పు తీసుకొచ్చింది కాల్చిన తర్వాత రుద్దడానికి. బయట వర్షం వచ్చి ఆగిపోయింది. అసలు వెదర్ చాలా కూల్గా ఉంది. కానీ మా ఆయనకు చూడండి చెమటలు ఎట్లా పడుతున్నాయి అసలు. మక్క కంకులు కాలుస్తుంటే వేడికి అనుకుంటా, జస్ట్ చిన్న వేడికి చూడండి ఎట్లా కారిపోతున్నాయి చెమటలు అయితే. పాపం చాలా బాధ అనిపించింది కాలుస్తుంటే, చెమటలు కారిపోతుంటే చాలా కష్టపడుతుంటే మా కోసం అనిపించేసింది.
ఆహా, కాపీరైట్ పడుతుంది. ఎంత కష్టపడుతున్నా చూడు, ఎన్ని చెమటలు వస్తున్నాయి
నీకు అన్నం పెడతా నేను, నన్ను వదిలే జరిసేపు.
వానాకాలం కూడా చెమటలు వస్తున్నాయంటే అర్థం చేసుకోవాలి.
పాపం. ఎంతగానో కష్టపడుతుంది మా ఆయన.
అది ఇట్లా పోదమ్మా,
ఏది ఊదాలి?
అది ఇట్లా
మక్క కంకి ఊదాలా?
ఏ వీడు ఒకడు ఈ అమ్మాయి.
కొంచెం హెల్ప్ చేయొచ్చుగా శివ.
హలో
ఓ మా పటపట అంటున్నాయి. టైం ఎంత అవుతుంది? టైము
పది కావాలి.
ఈ టైంలో మేము
సెవెన్ ఫార్టీ.
తింటూనే ఉన్నావు కా లడ్డు? టేస్ట్ బాగున్నాయినా పొగ మామూలు మామూలు అసలు.
బాగున్నా?
ఎప్పుడైనా ఊర్లలోకి పోయినప్పుడు ఇట్లా నైట్ టైం టైం పాస్ చేయండి, చాలా బాగుంటుంది. వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఇలా టైం పాస్ చేస్తే మళ్ళీ ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా.
కాలుస్తున్నాడు. One minute.
HD quality వస్తుంది.
నన్ను ఎందుకే తానం చేసినట్టు అవుతుంది.
పాపం. లడ్డు బాగున్నాయా? ఏంటివి నువ్వు తినేది? అవేంటివి?
మక్క
మొక్కచేను తింటున్నావు?
అయిపోయింది.
ఆను ఏమో కొన్ని పోసుకోలే కానీ అట్లా.
అవును, మరి అక్కడ దొరుకుతలేవు.
మా అత్తమ్మ తీసుకొచ్చి టవాల్ ఇచ్చింది మా ఆయనకి.
మరి ఈ చెమటలు కాకుంటే ఎవరు తెస్తున్నారు?
ఎవ్వరు వేస్తలేరు.
నా కొంగు ఉంది కానీ నేను మర్చిపోయినా.
అవును.
మేము మర్చిపోయినాం.
పోతే
నా చున్నీ నేను మర్చిపోయినా.
అబ్బా ఇక్కడ కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది చూడండి. అబ్బా ఇంత వైట్గా ఉండు.
ఒరిజినల్.
మేము మర్చిపోయినాం అన్న మొక్క కంకులు వాడి.
ఏం కాదు. అవును. ఇక్కడ కాలుస్తుంటే మేము ఒక పక్క తినుకుంటూ ఉన్నాం పాపం. నిప్పుల పైన కాలుస్తుంటే స్మెల్ అయితే మస్తు వస్తుందన్నమాట. లేత కంకులు కదా అసలు, అప్పుడే తెంపుకొచ్చిన ఫ్రెష్ కంకులు ఇంకా ఎలా ఉంటాయి చెప్పండి. మక్క కంకులతోని కూడా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. రోడ్ సైడ్ ఇట్లా చాలా తినే ఉంటారు, కానీ మన చేతులతోనే ఇలా చేసుకొని తినండి, ఇంకా బాగుంటాయి అసలు. ఇంకా అన్నీ కాల్చిన తర్వాత అయితే ఉప్పు నిమ్మకాయ రుద్దేసి తర్వాత తినేసినాం. నిజంగా లేత కంకులు కదా, చాలా టేస్ట్ ఉన్నాయి, మీరు కూడా తినండి. ఇంకా నైట్ ఏం చేయాలో అర్థం కాక మా వాళ్ళు అయితే లూడో ఆడడం స్టార్ట్ చేశారు. రాగిబాయ్ నోడియాలి అంతే కాదు కానీ
ఏందో ఇప్పుడు అసలు అర్థమే కాదు.
తరం కాదు.
ఎవరైతే ఓడిపోతారో రేపు పొద్దుగల టిఫిన్.
ఇది పెట్టుకో, ఇది చంపుతుంది ఇంట్లో ఇది పెట్టుకో.
అరే నీకేం
ఇది పెట్టుకో.
లూడో మాత్రం నాకు ఆడడానికి అస్సలు ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయింది.
ఇప్పుడు ఆడితే చచ్చిపోయింది.
ఎందుకంటే మక్క కంకులు చాలా తిన్నా, తిన్నందుకు ఏమో బాగా హెడేక్ వచ్చేసింది, కడతలు
ఏమి తొమ్మిదింటికి ఆట ఆడుతాం.
ఇప్పుడు చచ్చిపో మంచి నాకు నువ్వు పనికి వస్తావు.
గుంజినట్టు అయిపోయింది బాబోయ్. ఎందుకంటే చాలా రోజుల తర్వాత తిన్నాను కదా, అందుకే అలా అయినట్టుంది. నేనైతే పడుకున్నాను, నా వల్ల కాలేదు. ఇంకా మా వాళ్ళైతే లూడో ఆడడం స్టార్ట్ చేశారు. వేరే ఊరికి వెళ్ళినప్పుడు మాత్రం ఇలా టైం పాస్ చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలా టైం స్పెండ్ చేస్తున్నారా? అయితే కామెంట్ చేయండి.